అది పెద్ద హైలైట్.
ఇది ట్విస్ట్ అసలు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక నిన్నైతే దీపావళి కదా అందరికీ. నిన్నైతే మాకు ఈరోజు, ఎందుకంటే మా ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీ అయితే 100K అయింది. అందుకోసమనే మాకు అయితే ఫుల్ హ్యాపీ ఉంది. అందుకోసమనే నేనైతే నిన్న దీపావళి అయితే ఈరోజు మాకు అని చెప్పిన. అందరికీ నిన్న అయిందిగా, మాకు ఈరోజు దీపావళి, దసరా అన్నీ ఈరోజు. ఎందుకంటే 100K complete అయినందున మాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది. మా రాజు అయితే సంతోషానికి అద్దులు లేవు, ఇక కట్టలు తెంచుకున్నాడు. పొద్దున్న నుంచి కేకు కేకు కేక్ అని
కేక్ అని కాదు కానీ ఇది ఒక 4 సంవత్సరాల కష్టం. 4 సంవత్సరాల కష్టం లోపట్ల మనకైతే 100K అయ్యారు. Thank you so much ప్రతి ఒక్కరికి. మీ సపోర్ట్ ఉంటేనే మాకైతే ఒకరొకరు కాబట్టి 1 లక్ష మంది అయ్యారు. ఇలానే సపోర్ట్ అయితే ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాం.
అట్లనే ఇక ఇన్స్టాగ్రామ్లో సపోర్ట్ చేసినట్టే యూట్యూబ్లో కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 100K silver button అయితే తీసుకోవాలి మేము. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
మీ సపోర్ట్ వాటికి ఇంత దూరం వచ్చాం, ఇంకా సపోర్ట్ అయితే ఇంకెంత దూరం పోతామో. మీరు ఉంటేనే మేము ఉన్నాం. మీకోసం అయితే మంచి మంచి వీడియోస్ ఇప్పుడు అయితే మా చిన్నగా కూడా వేస్తారు రాను రాను అయితే. ఇక వీనితో వేస్తాం ఎక్కువ వీడియోలు అయితే. నేను లేకున్నా మా రామేశ్వరంతో మీకోసం అయితే వీడియోలు వేస్తుంది ఖచ్చితంగా. మీరు సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much.
ఇంకా మా చిన్నగానికి అయితే జ్వరం వచ్చింది. జ్వరం వచ్చినా కూడా పట్టుకొని వచ్చినాం.
ఫుల్ జ్వరం వచ్చింది దీనికైతే.
ఫుల్ ఏడుస్తుండు. ఇక వీడియో పెట్టంగానే అసలే ఏడుస్తలేడు. ఎందుకంటే 100K అయిందని చెప్పినాక వీనికి కూడా సంతోషం అనిపిస్తుంది. చూడండి, వాళ్ళ నా డాడీ మీద పడి సిగ్గుపడుతుండు.
అవునా చిన్ను? అందరికీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇక్కడ చెప్పు, ఇక్కడ ఇక్కడ ఇగో హాయ్. చేతి తీయాలి, చేతి తీసి చెప్పాలి, హాయ్ చెప్పాలి ఇట్లా హాయ్. ఇక్కడ అందరం వచ్చినాం, మా నాన్నగారు, మా శరణ్య, కీర్తన, విగ్గు, మా ఫ్యామిలీ మొత్తం వచ్చేసినాం. వాళ్ళందరూ చూపిస్తా ఈ వీడియోలో మాత్రం. వీడియో పూర్తి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మాత్రం పూర్తి చూడండి. ఇప్పుడైతే మనం వీడియో స్టార్ట్ చేద్దాం, రండి వీడియోలకి.
ఇట్లా పట్టుకొచ్చిండు. ఇవైతే మన సబ్స్క్రైబర్సే మన గిఫ్ట్ ఇచ్చిండు, మన ఫాలోవరే మనకు కేక్ అయితే పంపించిండు. 100K అయిన సందర్భంగా ఫస్ట్ వాళ్ళు చూసిరట. చూసి అయితే మనకైతే బెంగళూరు నుంచి పంపించిండు. నిన్న స్వీట్స్ పంపించిండు, ఈరోజు కేక్ కూడా పంపించిండు ఆ అన్నయ్యనే. 100K అయినందుకు మనకంటే మన ఫాలోవర్సే ముందుగా సంతోషిస్తున్నారు, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి కష్టపడ్డాం కదా, అందుకోసమని. కేక్ అయితే చూడండి.
మా చిన్నగానైతే పెద్దదిలే కేకు, ఎందుకంటే మా రామేశ్వరం ఉంచదని పెద్దదిలే లేదు. అగ్గిపెట్టె కోసం అయితే టైం వేస్ట్ అవుతుంది ఇప్పుడు. ఇక ఒకరైతే మా కీర్తన అయితే కిందికి పోయింది వీరికి.
జీరో జర అయినాక 100.
ఆ? ఇప్పుడైతే మా రుద్రాంశ గాడే పోతాడు కేకు. ఇంత ముందుకే మా నాయన బర్త్డేకి కోసిండు. వాని బర్త్డేకి ఫస్ట్ ఇట్లా సేవ్ అంటే దేవిండు ఆల్రెడీ. ఇప్పుడైతే మళ్ళీ నిద్ర వస్తుందా డాడీ? నిద్ర వస్తుంది, కొంచెం జ్వరం వచ్చింది వీనికి. చూడండి ఆ కేక్ కోసం ఎంత ప్రయత్నం చేస్తాడో. నువ్వు తింటావా? నీకు వద్దు. లే లే లే, సరే దానికి.
దాంట్లో చాలు. వద్దంటే
దున్నపోతులు తెస్తారు.
అగ్గో ఇది పట్టుకో డాడీ,
ఇటు పట్టుకో పట్టుకో.
ఇది పట్టుకొని పోయాలి నోట్లో కాదు, cake తినాలి.
I want happy birthday to you.
నీకే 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 నీకే, నువ్వే కొద్దు, ఎవరు కొద్దు.
నీకే, నువ్వే కొద్దు. ఫెయిల్ ఇది,
అంతే వస్తుందా?
పైకి గిత్త వస్తుందా? అబ్బో ఎత్తు వస్తుందా డాడీ?
కానీ ఇక
ఫెయిల్ ఇది.
ఇద్దా
ఇంకోటి ఉంటాయిగా,
పట్టుకోబ్బా,
రెండు తెచ్చింటారుగా.
పట్టుకో, నేను చెప్తాను. ఇంత ఇది పట్టుకో.
పోయిరు మీరు, పోయిరు, నేను కొడతా కదా.
ఇద్దా రెండు సార్లు పట్టుకో డాడీ. అబ్బో అబ్బో అబ్బో, ఎత్తు ఎత్తు ఎత్తు. ఈ చేతి పట్టుకో, ఈ చేతి పట్టుకో, ఈ
రెండు పట్టుకుంటున్నా.
వీడియో స్టార్టింగ్ ఉంది కదా.
చేతి పట్టుకో బిడ్డ. ఈ
కొట్టు నీకు
ఫెయిల్ అన్న ఇది. నేను చెప్తానేనా మామ ఫెయిల్ అయినా అది.
ఏమైందా?
పోయింది అది ఇచ్చిపెట్టు పక్కన.
ఇది అది ఏమన్నా కావుదా?
అది తీయాలి తీయాలి స్టిక్కర్. అటు కాదు, రివర్స్ రివర్స్, లెఫ్ట్ లెఫ్ట్.
నేను కొడుతుంది.
కానీ కిందికి పోయి కూర్చొని కొట్టా అంటున్నా.
ఓకేనా? ఓకేనా?
వేయక ఇదిగా.
ఏ
కొట్టు.
Thank you so much.
ఏదో ఆవ కూర్చోబెడితే తెల్లారుతుంది ఇక.
అంతేనా? ఇదా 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 ఇదా.
ఈ బాధ అంతా. అబ్బా,
అబ్బో
ఈరోజు అయితే నాని బ్రో, నేను మా మామ కూర్చుంటున్నాం. ఆటో కూడా పెడుతుండు మామ.
ఊపురా నిజంగా మస్తు పని చేసిన. ఎంజాయ్, thank you.
చెరొక దిక్కు
నాకు ఎప్పుడు
ఇట్రా మధ్యలో
వచ్చిందా ఫోటో?
వచ్చింది వచ్చింది వచ్చింది.
మంచిగా ఉంది. నేను పోతా ఇక.
అయిపోయిందా?
అయిపోయింది.
టైం
మధ్య నువ్వు తినవా?
మామ టైం 10:30 అవుతుంది.
రైసా?
కొంచెమే. ఇగో బాగు.
నీకు ఇంకా నాకు నీ వద్దా?
నన్ను వెళ్తలేవుగా ఫస్ట్.
వచ్చిందా?
రేపటి నుంచి మీకు 10 రోజులు ఆటో కనబడదు, ఫీల్ కాకుర్రి.
అది ఆడబెట్టు స్పీకర్ కూడా ఎక్కరాదు కానీ.
జయ జయ అని అన్నాడు.
అవునా డాడీ?
జరూరి పక్క జరూరి
వచ్చి నీ అమ్మ
కొంచెం కొంచెం గిత్త.
ఎట్టుండే మరి?
తగ్గేది.
వర్షం లేకపోతే
ఇది నీకేనారా?
నాకే నేను పెట్టరు ఫస్ట్ అట్లా.
నీకేరా? తిను.
నాకు వస్తే నీ పాటలు ఇక వర్షినమ్మా. నేను నిన్న అమ్మ ఇది పెద్ద మోసకారి.
పాప
బాంబులు మస్తు పెడుతున్నారు.
కేక్ తినవా?
నేను పెడుతున్నా.
నేను వెలుస్తా ఆగురు జర్ర ఆగుర్రి.
శరణ్య నిన్న వేసేది అంటే సరే ఇలా వేయాలి మనం.
నీకు ఒకటే ముక్క కదా,
నాకు కొంచెమే ఏ గంత వద్దురా.
ఇప్పటికైనా ఉన్నాయి కదా బాంబులు వేస్తాం.
ఇట్లా పెట్టాలా ఒకసారి? ఇంకొక
ఏ మామకు చెర్రీ పెట్టు, చెర్రీ పెట్టు.
చెరువు పెట్టు.
నాకు కొంచెం
నాకు జర్రి పెట్టరు.
ఈ కేక్ ముక్కలే కొంచెం నాకు తీసి కొంచెం చాలా బాగా.
ఏ
ఇటు చూడు.
ఏ చేతారు పెడుతుండ్రు.
రైట్, చిన్న గీత పెట్టుకో, నువ్వు పెట్టుకో, మాకేముంది.
హ్యాపీ బర్త్డే to you. ఇది హ్యాపీ బర్త్డే కాదుగా, 100K
దారా తినబెడతాం. ఏ చేది రావరా పెట్టానికి ఒక్కోసారి ఇద్దరం పెడదాం.
నేను తినబెట్టావు నాకు తెలుసు,
కొంచెం పెడదాం, ఎక్కువ పెట్టాం.
కొంచెం పెట్టు.
చేది
ఎందుకు అట్లా పెట్టారు? ఎందుకు అట్లా పెట్టారు?
నువ్వు తినబెట్టావు నాకు తెలుసు.
తినబెడతారా?
లైట్ అంతనే వస్తుంది.
చూసావా?
అది చేత రాదు. ఏదైనా పట్టుకొచ్చే ఉత్తరు ఇలా బదులు.
కంగ్రాచులేషన్స్.
Thank you.
Party ఇది వద్దు.
ఇంక పాటలా ఆట కుదిరెడుతుందిగా.
ఏ ఇప్పుడు ఆటో కూడా పెడతాడు పర్రి.
చూద్దామా, ఇద్దరు కష్టం మంచిగా కష్టపడ్డారు, కష్టపడిన మనుషులే సక్సెస్ అయ్యారు, 10 మంది
10 రోజులు కనబడదు సబ్స్క్రైబర్స్ ఆటో.
Thank you.
గుర్తుపట్టేటట్టు. పార్టీ పార్టీ
ఇప్పటికైతే మాకు హ్యాపీనెస్ ఏంటంటే మనకు పార్టీ తాగరా, పార్టీ నీళ్ళు తాపిస్తాను.
Right
ఫస్ట్ 5 లీటర్ can తీసుకొస్తా.
దా శరణ్య
దారా శరణ్య కీర్తన రారి.
విగ్గు
ఒక్కొక్కరు రా, ఒక్కొక్కరు పోతారు.
విగ్గు దా,
ఇది పట్టుకోరు, ఫోన్ పట్టుకోరు ఎవరన్నా.
విగ్గు దా విగ్గు.
కంగ్రాచులేషన్స్ మామయ్య గారు.
Thank you.
ఇప్పుడే చెప్పొద్దు మనకు.
నేను పెడతా ఫస్ట్, నేను పెడతా, నేను పెడతా. ఆగు, పట్టుకో పట్టుకో, నేను పెడతా.
అవును పెట్టేసారు.
కంగ్రాచులేషన్ అత్తమ్మ.
Thank you.
కత్తితో పడైపోయిందా? కత్తి పడేస్తున్నావు నువ్వు.
అక్కడ పెట్టేసి మళ్ళీ వచ్చిన వాళ్ళు అది
దేంతో నరకాల? చేయితో నరక.
చేయితో నరకాల.
ఒకటే పెట్టరు, ఒకటే పెట్టరు, ఒకటే పెట్టరు,
ఇక అది పడితే పడు.
7 సార్లు నరికి నరికి నరికి.
ఒకటే పెట్టరు.
ఎంజాయ్.
పండగ పండగ.
దీన్ని మిస్ అవుతుంది, రాగి మిస్ అవుతుంది ఇలా మనతోటి.
మామ వైన్స్ పని చేస్తారు మామ.
దారా కీర్తన.
ఎంజాయ్ ఈరోజు మొత్తం పొద్దున డిమ్ అయిపోతుంది.
నేను పెడతా ఫస్ట్.
ఇక వాటి తీసుకో, అది పెట్టు.
ఇది పెట్టు.
మళ్ళొకసారి మళ్ళొకసారి.
ఏమైంది
ఆటో కదా పెడుతుంటే ఫుల్ ఆపేస్తాడు మామ ఈరోజు.
కంగ్రాట్స్.
దాంట్లో
10 రోజులు ఆటో కనబడు, ఫీల్ కాకురు ఫ్రెండ్స్ ప్లీజ్.
అదే పట్టు వీధిలో విగ్గు.
నేను ఉంటానేను, రేపు పోతున్నా ఇక.
రేపు పోతావా ఇయ్యాలి ఉంటుంది ఆలు.
Thank you.
Enjoy. నీకు వద్దారా? నీకు ఏదిరా?
ఏది పెట్టినా పాపం మామ పెడుతుంది.
ఇక శాఖ అందుకోరా కింద పడదు. చెర్రీ ఆమె కావాలట, చెర్రీ కావాలట.
నాకు కావాలి చెర్రీ.
ఇవి పట్టుకో విగ్గు,
చెర్రీ
తిను. కొంచెం అంతా పెట్టి రెండు సార్లు కానీ.
తిను, గట్టి తిను. ఎప్పుడు బక్కపానం వల్ల ఉంటుంది ఇందిరా, గట్టి తినాలే.
శరణ్యకు ఇది ఒకటే చెర్రీ.
దా శరణ్యకు చెర్రే.
కథ కేక్ గడిచిపోగలరా ఒక్కసారే?
మామ కూర్చోబెడితే కిటికీలు కిటికీలు తెల్లారాలి.
కేకు ఇంకా ఎవరికైనా ఇచ్చేది ఉంటే ఉంటుంది. శరణ్య శరణ్య కేకు.
అదే పెడతా ఫస్ట్.
తిందిరా పెట్టు. ఇది తినరా, అది కూడా నువ్వే అది తింటలేదు కానీ
బాబాయ్కి అయితే తినబెట్టకరా, మోసం చేస్తారు.
కంగ్రాచులేషన్స్.
నీకు తినబెడుతున్నా అట్టే తినబెట్టి.
తినబెడతావు.
ఎవరు?
చిన్నమ్మకి ఇట్లా ఇట్లా పెట్టరా ఇట్లాను లైట్గా.
నాకు చెర్రీ ఏది?
ఏదా
నాకు అది ఎట్లుంటది చెర్రీ బాబు?
మెల్ల మెల్ల ఎవరు లేడు.
ఆకలి ఆకలి మీద ఉంది.
అదే బారపు.
పొద్దున కాలేజ్ పోవాలి అందుకనే.
పొద్దు నుంచి అన్నం తినలే పాపం కేక్ కోసం.
ఈ కర్రముచ్చి గిట్ట అట్టే ఇద్దరిద్దరు ఎవరు
పొద్దు నుంచి అన్నం తినలే కేక్ కోసం.
తినరా.
ఏమొద్దు నాకు, నాకేమొద్దు.
నువ్వు తింటావా?
చూడరా.
తినే ఇంకో తినబెడతారా నీకు?
నా బాబాయ్ నాకు నచ్చినంత నేను తీసుకున్నాను.
నేను తినబెడతారు కదా, తినబెట్టే ఫీల్ అయితే బాగా. ఆగు ఆగు, తినబెడతా ఇప్పుడు, నిజంగా తినబెడతా.
నువ్వు ఈరోజు తినవు, నువ్వు ఈరోజు తినవు.
నమ్మకరా.
సప్పుడేగా కేక్ పట్టుకొని బయటికి రా.
ఏ మేము కేక్ మొత్తం నువ్వు ఒక్కడే తినేటట్టున్నావు, మరి మాకేం ఉంచుతావు? ఆల్రెడీ సగానికి సగానికి ఎక్కువ వేసిరిగో. ఇది
తిని వద్దన్నప్పుడు తినబెట్టాలి, గుర్తెట్టుకొని. Thank you so much. మా అయితే ఉన్నంతలో సెలబ్రేషన్ చేసుకున్నాం.
టర్స్.
ఇగో తిండి పోతు ఫస్ట్ నెంబర్ 1 ఉన్నది
ఇంగ్లీష్.
పొద్దు నుంచి
తింటారు.
హ్యాపీ బర్త్డే నాటే.
ఆకలితో ఉంది, ఆకలి బిడ్డ.
ఇగో అసలు మేము చెప్పింది ఒకటి, హ్యాపీ బర్త్డే పెట్టిండు.
Hi friends.
అది పెద్ద హైలైట్.
ఇది ట్విస్ట్ అసలు. ఇక్కడ రాసిండు, ఇక్కడ బర్త్డే అని పెట్టిండు. మామూలు ఉన్నది బేకరీలో.
Hi friends.
Lighting lighting
lighting bomb bomb తుసు బాంబు వచ్చాయి. లేదు దూరం పేలుతుంది బాంబు, ఉల్లిగడ్డ బాంబు.
ఘోరంగా వెళ్తుంది.
తోకటి పెట్టినావు ఇటు ఆట.
అట పెట్టిన.
అది ఇటే వస్తుంది, ఇటే వస్తుంది అది.
వావు ఇటే వస్తుంది రా అది. చే వచ్చారు. ఎంజాయ్ వైబ్ అంటే, వైబ్ అంటే ఇట్లా ఉండాలి.
పండగ.
ఇట్లా ఇట్లా నిన్న లేదు, ఇట్లా ఇవాళ ఉంది ఇట్లా.
వైబ్ ఉందిలే బేబీ, వైబ్ ఉందిలే.
నిన్న రాత్రి 1 గంటల దాకా మనం ఎంజాయ్ చేసినాం, కానీ ఇంత ఎంజాయ్ రాలేదు. తిండి గా పని ఆకున్నది దించడం ఉన్నది. Okay friends, bye.
10 రోజులు అయితే ఆటో కనబడదు, గుర్తుపెట్టుకోరు.
ఆటో ఉంటలేదు, పెట్టేసిన దూరం దూరం పెట్టేసిన, లేదు అక్కడ పెట్టేసిన.
ఈరోజు కూర్చున్నాం అంటే కిటికీలు తెల్లారితే రేపు తెల్లారలేవు చూడరు మీరు.
ఆల్రెడీ తెల్లారింది, 12 అవుతుంది. ఏయ్ తగ్గులెత్తుంది చిన్నోనికి. మొత్తానికైతే అయిపోయింది. ఇక కిందికైతే దిగుతున్నాం. ఇంకా ఒక్కొక్కరు వస్తారు చూడండి.
ఇవి బాంబులు.
బాంబులు వెళ్తా అంటే నేనే వద్దన్నా.
చిన్న మాట ఏమైనా?
కేక్ సూపర్ ఉంది.
100K అయితే ఏదో ఇప్పిస్తాడు అనుకున్నా కానీ ఏం లేదు, డొల్లా అంతా వేస్ట్. మా ఆశలు నిరాశలు చేసిండు మా మామ.
కేక్ అయిపోయిన కవర్లు, ఇగో స్పార్కిల్స్ డబ్బా ఇవన్నీ పట్టుకొని వస్తున్నాను నేను లాస్ట్కి ఏరుకొని.
ఎందుకంటే చెత్త ఉండొద్దని ఆడ ఏరుకొని వస్తుంది. అన్నీ తీసుకొచ్చి అప్పుడు డస్ట్బిన్ వేస్తుంది. ఇక ఒక్కొక్కరు ఇప్పుడు అన్ని మొక్కలు అన్నీ వాష్ చేసుకుంటారు. అంతే.
మాకేం అంటలేదు.
లైట్ బండి, లైట్ బండి.
ఎంత ఆశతో లైటింగ్ మ్యాన్ లెక్క వస్తే ఏం లేదు ఇక కేక్ తప్ప.